హలో ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా ఇంటికి ఈరోజు పెద్ద పార్సల్ వచ్చేసింది. ఈ పార్సల్ వచ్చేసి మా పాప కోసం పెట్టానండి ఆన్లైన్లో. మా పాప కష్టం నేను చూడలేకపోతున్నాను, అందుకు పెట్టాను. ఎంత పెట్టినా కూడా మా పాప కొంచెం కూడా జాలి, దయ, ప్రేమ, కరుణ ఏమీ లేదు. అదేం కాదండి, ఇది రేటు తక్కువనే. ఇద్దమ్మా, ఓపెన్ చేసుకో. పట్టు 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 దా. ఇది పొద్దున వచ్చిందండి. మా పాప స్కూల్కి వచ్చిన తర్వాత వామినే ఓపెన్ చేసుకొని అనేసి అలాగనే పెట్టేశాను. ఏ, నువ్వు చేసుకుంటే అదొక తృప్తి కదండి. ఇదో తీసుకో, లాగు.
రాదు.
ఓ అమ్మా, నిజంగానే రావట్లేదు ఇది. ఇది రావట్లేదు. మంచిగా లాగి లాగి దీన్ని వీక్తా ఉంటే మళ్ళీ మా ఆయన ఫోన్ చేసినాడు, టీ తాగినావా, బువ్వ తినావా అనేసి. సాయంత్రం 6 అయింది టైము. దీన్ని ఒక వల్ల వీకబోయి ఒక వల్ల వీక్తున్నాము. వచ్చేసింది. మీకు అర్థమై ఉంటుంది దీన్ని చూసి ఏంది అని. మా పాపకు పట్టుకో, లాగు. మా పాపకు, ఏ చిన్నగా పోతాది నీదే. మా పాపకు కొంచెము నడుములు నొప్పేస్తున్నాయంట. నడుములు నొప్పేస్తున్నాయి మమ్మీ ఎక్కువగా అంటుంది ఈ మధ్య. అందుకోసము హోంవర్క్ రాసుకోవడానికి అనేది ఈ టేబుల్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశాను. అవి ఏంది ఇంత వేరే, ఇది వేరేది వచ్చింది. నేను పెట్టినది ఒకటి, ఇక్కడ వచ్చినది ఇంకొకటి వచ్చింది. ఇది వాటర్ పెట్టుకోనికి. దొంగ నా కొడుకులు చూడు ఎంత మోసం. ఫస్ట్ టైం నేను దీంట్లో పెట్టినది పెట్టినట్టు రాలేదండి. నేను పెట్టినది బ్లాక్, ఇది వచ్చేసింది. దీన్ని రిటర్న్, నువ్వు అట్ట ఇట్ట నాకు పోయి రిటర్న్ పెట్టేస్తాను. ఇది నేను పెట్టినది ఇది అయితే కనుక కాదు. ఎంత ఆశ పడింటిని బాగుంటుంది పాపకు అనేసి, ఇప్పుడు చూస్తే కనుక ఇంట్లో అయిపోయింది. ఇదైతే కనుక అసలు కాదు, కానీ బాగానే ఉంది. కానీ అది ఇంకా బాగుంది. మొత్తం బ్లాక్ వచ్చేసిందండి. ఇది కూడా సరిగా లేదు. ఇది కూర్చోవడం కూడా ఊగుతుంది. చూడండి, టుకు టుకు శబ్దం వస్తుంది, టుకు టుకు అనేసి. ఏంది నీ కాళ్ళు కూడా పట్టట్లేదు దీని కింద.
అసలు వేరేది ఇచ్చేసాడు అస్సలుకు. నేను పెట్టినది ఒకటి, ఈడ ఇచ్చినది ఒకటి. అసలు ఎంత దారుణమైనదండి, ఏందో చూడండి. నేను అనుకున్నది అస్సలు కాదు ఇదైతే కనుక. బాగా ఫీల్ అవుతున్నా నేనైతే. ఏంది బాగుంది? నీదొకటి బాగుంది బాగుంది అని పట్టినావు. ఏడ బాగుంది ఇది? నేను పెట్టినది ఎంత బాగుంది నువ్వు చూసినావు కదా. రిటర్న్ పెట్టేద్దాం, వేరేది మేము పెట్టినది కావాలనేసి. దుమ్మల్లా పట్టింది ఇది కూడా సగం. మీ నాన్న రేపు రాత్రి వచ్చినాక రిటర్న్ అయితే రిటర్న్ పెట్టేస్తానండి. నేను పెట్టినది కరెక్ట్గా రావాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంత దారుణంగా ఉంది. ఫస్ట్ టైం నేను దీంట్లో పెట్టినది కాక వేరేది రావడము. ఇది కూడా కొంచెం ఊగుతా ఉంది టిక టక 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 అనేసి. సర్లేండి, మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. షో బాగా ఆశించినది ఒకటే, అరిగింది ఒకటి. ఆగిపో.